కాంగ్రెస్ పార్టీ వ్యవహరించబోతుంది. కాబట్టి ఈరోజు ప్రజా వ్యతిరేకమైన ప్రభుత్వాన్ని దించడానికి ముప్పై లక్షల నిరుద్యోగ యువకులు బయటికి రాండి. ఈరోజు చనిపోయిన ఆడబిడ్డను మీరు చూడండి, ఆలోచన చెయ్యండి. ఇట్లాంటి చావులు ఇంకా తెలంగాణలో ఉండకూడదు అని అంటే ఈ ప్రభుత్వం దిగాలి, కేసీఆర్ కుటుంబాన్ని గద్దె దించాలి. ఈ ప్రభుత్వాన్ని కుప్ప కూల్చినప్పుడే తెలంగాణ లక్ష్యం నెరవేరుతుంది. అందుకే ఎవరు ఆత్మహత్యలు చేసుకోకండి, మీకు అండగా మేముంటాం. నిన్నటి నుంచి ఆ కుటుంబానికి కానీ ఆందోళనలో కాంగ్రెస్ శ్రేణులు ప్రత్యక్షంగా పాల్గొన్నారు. నేను కూడా హైదరాబాద్ నుంచి అక్కడికి వెళ్ళంగానే ఈ కార్యాచరణ మీద దృష్టి పెడతా. కోదండరామ్ గారి పిలుపు మేరకు కూడా అందరూ ఈరోజు నిరసనలో, ధర్నాలలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాలను అన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్దాం. ఈ అన్ని సమస్యలకు పరిష్కారం కేసీఆర్ గద్దె దిగడమే. గద్దె దించడానికి కాంగ్రెస్ పార్టీ ఖర్గే గారు, సోనియా గాంధీ గారి నేతృత్వంలో పనిచేస్తుంది. మీరందరూ సహకరించండి, మీరందరూ మాతో కలిసి రండి, ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుందాం. తెలంగాణ ప్రజలకు ఇంకొక గ్యారంటీ నేను ఇవ్వదలుచుకున్నా. తెలంగాణ ప్రజలకు ప్రజాస్వామ్యం అనే గ్యారంటీని మేము ఇస్తున్నాం. ఆరు గ్యారంటీలతో పాటు ఇంకొక గ్యారంటీ తెలంగాణ ప్రజలకు నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా చెప్తున్నా, ప్రజాస్వామ్యాన్ని ప్రజలకు అందించే గ్యారంటీని కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, స్వేచ్ఛ లేదు, సామాజిక న్యాయం లేదు, సమానమైన అభివృద్ధి లేదు. ఈ గ్యారంటీని కూడా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది, మీ ముందుకు వస్తుంది.
ఇప్పుడు హైదరాబాద్ డీసీపీ వెంకటేశ్వర్లు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రవళిక హత్య అనేది గ్రూప్ వన్తో సంబంధం లేదు, ఆమె ప్రియుడితో ఉన్న విభేదాల కారణంగానే ఆమె సూసైడ్ చేసుకుంది, మా దర్యాప్తులో తేలిందని చెప్పేసి స్టేట్మెంట్.
నయం దర్యాప్తు అధికారి కేసీఆరా కేటీఆరా? కేసీఆర్ కేటీఆర్ దర్యాప్తు చేస్తే డెఫినెట్గా ఇట్లనే ఉంటుంది. వాళ్ళ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటివన్నిటిని కూడా వాళ్ళు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తుండ్రు. ఆ అమ్మాయి రాసిన లేఖలోనే అంశం నిగూఢమై ఉన్నది. కాబట్టి చనిపోయిన అమ్మాయి మీద అభాండాలు వేయడము, ప్రభుత్వ అధికారులు ప్రెస్సు పెట్టి చెప్పడం అంటే వాళ్ళ నీచమైన మనస్తత్వం మన కళ్ళ ముందల కనిపిస్తుంది. నిజంగా ఈ విచారణను ఇరవై నాలుగు గంటలలో తేల్చిండ్రా వీళ్ళు? ఇరవై నాలుగు గంటలలో ఈ విచారణ తేల్చిన వాళ్ళు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ప్రశ్నాపత్రాల లీకును సంవత్సరాలైనా ఎందుకు తేల్చబోతూ తేల్చలేరు? అంటే వీళ్ళ యొక్క ఆలోచన, ప్రభుత్వము ఇరుకున పడ్డప్పుడు, ప్రభుత్వము వైఫల్యం చెందినప్పుడు చనిపోయిన వాళ్ళ మీద అభండాలు వేసే విధంగా మాట్లాడుతున్నారు. ఒకవేళ వాళ్ళు చెప్పేది నిజమైనా ఒక ఆడబిడ్డ గురించి బహిరంగంగా పత్రికా సమావేశాన్ని పెట్టి ఒక అధికారి ఇట్లా ప్రకటన చేస్తాడా? నివేదిక హోంమంత్రికి ముఖ్యమంత్రికి ఇచ్చిండా? ఆ నివేదికను హోంమంత్రి ముఖ్యమంత్రి ఆమోదించిండా? ముఖ్యమంత్రి గారు ఆమోదం మేరకే ఈ అధికారి ప్రెస్ మీట్ పెట్టిండా? దీన్ని బట్టే మీరు ఆలోచన చేయండి. తత్తరపాటు, తొందరపాటు, తప్పుడు ప్రకటనలు ఏ విధంగా వస్తున్నాయో మీరు ఒకసారి దీన్ని పరిగణలోకి తీసుకుంటే మీకు అర్థమవుతుంది.
ఇవాళ చర్చలలో మీకు ఈ సిపిఎం సిపిఐ పొత్తులకు సంబంధించి క్లారిటీ ఏమన్నా వచ్చిందా లేదా?
కవిత
డెఫినెట్గా అంతర్గతంగా మా పార్టీలో మాకు ఒక క్లారిటీ వచ్చింది. మా క్లారిటీని సిపిఐ సిపిఎంతో పంచుకున్న తర్వాత ప్రకటన చేస్తాం.
రేపు విడుదల చేస్తారని చెప్పి ఒక లిస్ట్ అని అంటున్నారు, యాభై ఎనిమిది పేర్లు అని చెప్పి అని అంటున్నారు. అంటే మీ మిగతా ఎప్పుడు వచ్చే అవకాశం?
నేనేమంటున్నా అంటే మీరే అనుకొని, మీరే ఊహించుకొని, మీరే అడిగి మీరు అనుకుంటున్నారు. విడుదల అయితే ఫస్ట్ మీకే విడుదల చేస్తాం.
ఇందాక స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ మురళీధరన్ గారే.
ఒకవేళ వారు చెప్పిందంటే వారే చెప్పాల్సింది, నేను కాదు. నేను ఆథరైజ్డ్ పర్సన్ కాదు. స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ గారే వాటిని విడుదల చేయాలి, వారే తారీఖు చెప్తారు. ఇక వారు చెప్పిండ్రంటే దాన్ని అథెంటిక్గా తీసుకోండి. చెప్పాల్సిన బాధ్యత వారిదే, అధికారం వారిదే. వారేం చెప్తే అదే ఫైనల్. ధన్యవాదాలు.
Okay sir.